Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ అండి. దీనిని సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో పదే 10 నిమిషాల్లో ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయినాక ఇందులోకే మనం సన్నగా కట్ చేసిన ఒక 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇందులోనే 12 నుంచి 15 దాకా పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే 1 ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసి కలుపుకోవాలి. ఇందులోనే 12 నుంచి 15 దాకా జీడిపప్పు ముక్కలను కూడా వేసి కలుపుకోవాలండి. మీ అందరికీ తెలిసిందే కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వనీకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేస్తున్నాను. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఇలా ఫ్రై అయితే చాలు. ఇదంతా చల్లారినాక ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. దీనిని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుందాం. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేశాక ఇందులోకి ఒక పెద్ద కొత్తిమీర కట్ట తరుగును వేసి మరొకసారి గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇందులోనే మనం కొద్దిగా వాటర్ని పోసి మరింత స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, చిటికెడు ఉప్పు వేసి ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి ఎగ్స్ అనేది మరింత రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ 6 గుడ్లను తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టునంతా వేసుకొని కలుపుకోవాలండి.
నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును వేస్తున్నానండి. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే half table spoon garam masala, 1 table spoon black pepper powder వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోకే ఒక 100 ml నీళ్ళను పోసి ఇదంతా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి ఇలా వేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందులోకే ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని, అలాగే అరకప్పు చిక్కటి పెరుగును వేస్తున్నాను. ఇదంతా ఓసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, మన restaurant style Afghani egg curry ready. ఇది చపాతీ, పుల్కా, రైస్ ఎందులోనైనా భలే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.